Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి డిసెంబర్ 27 షిఫ్ట్ 1కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్ చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. జూలై 2025లో డిఆర్డిఓ ప్రళయ క్షిపణిని ఎక్కడి నుంచి విజయవంతంగా పరీక్షించింది? From where did DRDO successfully test fire the Pralay missile in July 2025? అంటే doctor APJ Abdul Kalam island Odisha నుంచి, ఒడిశాలో ఉన్నటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి జూలై 2025లో డిఆర్డిఓ ఎవరు? డిఆర్డిఓ మనకి ఈ ప్రళయ్ అనేటటువంటి బాలిస్టిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఈ ప్రళయ్ మిసైల్ అనేది ఏ టైప్ ఆఫ్ మిసైల్ అంటే surface to surface type of missile. ఓకేనా? సో అంటే ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించేటటువంటి బాలిస్టిక్ క్షిపణి అని చెప్తాం. బాలిస్టిక్ క్షిపణి అని చెప్తాం. సో ఇది షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్. ఇది షార్ట్ రేంజ్ అంటే స్వల్ప శ్రేణి బాలిస్టిక్ మిసైల్ అని చెప్తాం. సో దీని యొక్క పరిధి విషయానికి వచ్చినట్లయితే మనకి 150 కిలోమీటర్ల నుంచి 500 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే 150 కిలోమీటర్స్ నుంచి మనకి 500 కిలోమీటర్స్ వరకు దీని యొక్క పరిధి అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక quasi ballistic missile. Quasi ballistic missile అంటే దీని మీనింగ్ ఏంటంటే గాలిలో ప్రయాణిస్తున్నప్పుడు తన దిశను తానే మార్చుకోగలదు. ఓకేనా? సో గాలిలో ప్రయాణిస్తున్నప్పుడు తన దిశను వెంటనే మార్చుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. సో దాన్నే క్వాజీ బాలిస్టిక్ మిసైల్ అంటాం. సో ఇది ఏ ఇంధనంతో నడుస్తుంది అంటే మనకి సాలిడ్ ప్రొపెల్లెంట్ లేదా ఘన ఇంధనంతో నడుస్తుంది. ఓకేనా? ఘన ఇంధనంతో నడుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మానవ అభివృద్ధి సూచిక HDI 2023-2024 నివేదికలో భారత్ ర్యాంక్ ఎంత? What is India's rank in the Human Development Index HDI report 2023-2024 released by UNDP? మానవ అభివృద్ధి సూచిక HDI 2023-2024 నివేదికలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే మనకి 134th rank. Bharat యొక్క ర్యాంక్ ఎంత? 134th rank. Next ఇక్కడ చూడండి, ఈ మానవ అభివృద్ధి సూచిక లేదా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ను ఎవరు రిలీజ్ చేస్తారంటే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం లేదా యుఎన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేటటువంటి సంస్థ దీన్ని రిలీజ్ చేస్తుంది. మార్చి 2024లో రిలీజ్ చేసినటువంటి మానవ అభివృద్ధి సూచిక నివేదికలో 2023-24కి సంబంధించి భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే 134th rank. Bharat యొక్క ర్యాంక్ ఎంత? 134th rank. Next మనకి 2021-22 నివేదికలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే 132 ర్యాంక్. భారత్ యొక్క ర్యాంక్ 132 ర్యాంక్. అంటే భారత్ యొక్క ర్యాంక్ అనేది మనకి 2021-2022తో పోలిస్తే 2023-2024లో మెరుగైందని చెప్పొచ్చు. సో మొదటి స్థానంలో ఎవరున్నారంటే స్విట్జర్లాండ్ ఉంది. మొదటి స్థానంలో స్విట్జర్లాండ్ ఉంది. నెక్స్ట్ చివరి స్థానంలో ఎవరున్నారంటే సొమాలియా ఉంది.
చివరి స్థానంలో సొమాలియా ఉంది.
ఫ్రెండ్స్, చాలామంది ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ యూట్యూబ్ వీడియోస్కి సంబంధించి పీడిఎఫ్ అడుగుతున్నారు. సో వారందరి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ఆర్ఆర్బీ గ్రూప్ డి వీడియోస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది KNR tutorials యాప్లో అందుబాటులో ఉంచడం జరిగింది. మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని, లేదంటే డిస్క్రిప్షన్లో కానీ మరియు కామెంట్ సెక్షన్లో కానీ నేను యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ పీడిఎఫ్ని అవైల్ చేసుకోవచ్చు.
నవంబర్ 2025లో బ్రెజిల్లో జరిగిన COP30 ప్రధాన ఉద్దేశం ఏ అంతర్జాతీయ ఒప్పందానికి సంబంధించింది? COP30 held in Brazil in November 2025 is primarily based on which international framework? అంటే మనకి UNFCCC. ఓకేనా? So United Nations Framework Convention on Climate Change. ఓకేనా? సో ఇక్కడ నవంబర్ 2025లో బ్రెజిల్లో జరిగినటువంటి COP30 అనేది దేనికి సంబంధించిందంటే UNFCCCకి సంబంధించింది. United Nations Framework Convention on Climate చేంజ్కి సంబంధించింది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకి కాప్ అంటే ఏంటంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అంటాం. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అంటాం. సో ఇది వాతావరణ మార్పులపైన చేసేటటువంటి ఐక్యరాజ్య సమితి యొక్క ఫ్రేమ్వర్క్గా చెప్పొచ్చు. ఓకేనా? వాతావరణ మార్పులపైన పనిచేసేటటువంటి ఐక్యరాజ్య సమితి ఫ్రేమ్వర్క్గా మనం చెప్పొచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనకి 2025లో కాప్ యొక్క COP30 summit ఎక్కడ జరిగింది అంటే బ్రెజిల్లోని బేలం అనేటటువంటి సిటీలో జరిగింది. బ్రెజిల్లో ఉన్నటువంటి బేలం అనేటటువంటి సిటీలో జరిగింది. సో ఇక్కడ ఈ బేలం అనే సిటీకి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇది అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ఉండడం వల్ల, ఈ బేలం అనే సిటీ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ఉండడం వల్ల దీన్ని అమెజాన్ కాప్ అని కూడా పిలుస్తాం. COP30ని మనం అమెజాన్ కాప్ అని కూడా పిలవచ్చు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది ఈ సబ్మిట్ అనేది అంటే 2025 నవంబర్ 10 నుంచి మనకి నవంబర్ 21 వరకు జరిగింది. నవంబర్ 10 నుంచి నవంబర్ 21 వరకు జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే COP30 లేదా UNFCCC యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూతాపాన్ని 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్కు పరిమితం చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి ఇతర కాప్ సదస్సుల యొక్క లిస్ట్ కనుక చూసినట్లయితే COP30 అనేది 2025లో బ్రెజిల్లోని బేలం అనేటటువంటి నగరంలో జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ అమెజాన్ అడవుల రక్షణ మరియు కొత్త NDCల యొక్క ఏర్పాటు. ఓకేనా? నెక్స్ట్ COP29 అనేది ఎక్కడ జరిగిందంటే 2024లో మనకి అజర్బైజాన్లోని బాకు నగరంలో జరిగింది. అజర్బైజాన్లోని బాకు నగరంలో జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్లైమేట్ ఫైనాన్స్ పై చర్చలు, క్లైమేట్ ఫైనాన్స్ పై చర్చలు చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి ఇక్కడ COP33 అనేది 2028లో భారతదేశంలో జరపాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిపాదించడం జరిగింది. Very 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 important. So మన క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నవ కాప్ను భారతదేశంలో నిర్వహించాలని ప్రతిపాదించడం జరిగిందని మన క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. COP33ని 2028లో భారత్లో నిర్వహించాలని ప్రధాని మోదీ ప్రతిపాదించడం జరిగింది.
2025లో ఏ అంతర్జాతీయ సదస్సులో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఉగ్రవాదంపై డబుల్ స్టాండర్డ్ను విడనాడాలని పిలుపునిచ్చారు? At which international meeting in 2025 did NSA Ajit Doval call for abandoning double standards against terrorism? అంటే మనకి ఎస్సీఓ సబ్మిట్లో 2025లో మనకి ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఉగ్రవాదంపై డబుల్ స్టాండర్డ్ను విడనాడాలని మనకి పిలుపునివ్వడం జరిగింది. అంటే ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఎస్సీఓ గురించి కనుక చూసినట్లయితే ఎస్సీఓ సబ్మిట్ అనేది 2025లో ఎక్కడ జరిగిందంటే చైనాలో జరిగింది. సో ఇక్కడ ఎస్సీఓ యొక్క పూర్తి పేరు ఏంటంటే మనకి Shanghai Cooperation Organisation. Shanghai Cooperation Organisation. So మనకి 2025 ఎస్సీఓ సబ్మిట్ అనేది ఎక్కడ జరిగిందని అడగొచ్చు, లేకపోతే ఎస్సీఓ యొక్క పూర్తి పేరు ఏంటని కూడా అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చి మనకి చైనాలోని బీజింగ్లో ఉంది. చైనాలోని బీజింగ్లో ఉంది. Next SCO RATS very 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 important, చాలా ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు ఇది ఎస్సీఓ ర్యాట్స్ అనేది. SCO rats. So SCO rats అంటే ఏంటంటే ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఎస్సీఓ పరిధిలో పనిచేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని మనం ఎస్సీఓ ర్యాట్స్ అంటాం. దీన్నే మనం రీజనల్ యాంటీ టెర్రరిస్ట్ స్ట్రక్చర్ అంటాం. ఓకేనా? సో ఇక్కడ ర్యాట్స్ యొక్క ఫుల్ ఫామ్ కూడా అడగొచ్చు. ఎస్సీఓ ర్యాట్స్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని కూడా మనకి క్వశ్చన్ అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ర్యాట్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే మనకి ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో ఉంది. ఓకేనా? ఉజ్బెకిస్తాన్ దేశంలోనే తాష్కెంట్ నగరంలో ఉంది. నెక్స్ట్ మనకి ఎస్సీఓలో సభ్య దేశాల విషయానికి వచ్చినప్పుడు సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయంటే మొత్తం 10 సభ్య దేశాలు ఉన్నాయి. మొత్తం 10 సభ్య దేశాలు ఉన్నాయి. నెక్స్ట్ మనకి 2024లో చేరినటువంటి దేశం ఏంటంటే బెలారస్. 2024లో బెలారస్ జాయిన్ అయింది. నెక్స్ట్ 2023లో ఇరాన్ అనేది జాయిన్ అయింది. 2023లో ఇరాన్ అనేది జాయిన్ అయింది. నెక్స్ట్ భారత్ ఎప్పుడు ఎస్సీఓలో చేరింది అంటే మనకి 2017లో ఎస్సీఓలో చేరింది. 2017లో పాకిస్తాన్ మరియు భారత్ కలిసి ఎస్సీఓలో జాయిన్ అవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2025లో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకున్నారు? And which date was World No Tobacco Day observed in 2025? So 2025లో No Tobacco Day, World No Tobacco డేని మనం మే 31న, ఇప్పుడు మే 31న జరుపుకోవడం జరిగింది. ఓకేనా? సో మే 31న జరుపుకోవడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మే 31కు సంబంధించి 2025 మే 31కు సంబంధించి వరల్డ్ నో టొబాకో డే యొక్క ముఖ్యమైన థీమ్ ఏంటంటే మనకి ఇక్కడ so unmasking the appeal and exposing industries tactics on tobacco and nicotine products. ఓకేనా? Unmasking the appeal and exposing industry tactics on tobacco and nicotine products. So ఇది మనకి మే 31న 2025 మే 31న జరిగినటువంటి వరల్డ్ నో టొబాకో డేకి సంబంధించి థీమ్గా మనం చెప్పొచ్చు. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2025లో పద్మశ్రీ అవార్డు పొందిన భారతీయ పారా ఆర్చర్ ఎవరు? Which Indian para archer was awarded the Padma Shri in 2025? అంటే మనకి ఇక్కడ అరవిందర్ సింగ్ అనే క్రీడాకారుడు 2025లో మనకి పద్మశ్రీ అవార్డు పొందినటువంటి పారా ఆర్చర్గా చెప్పొచ్చు. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
డిసెంబర్ 2025లో ఆర్బీఐ గుజరాత్కు చెందిన 4 సహకార బ్యాంకులను విలీనం చేయడానికి ఏ చట్టం ప్రకారం అనుమతి ఇచ్చింది? Under which act did RBI approve the merger of 4 cooperative banks in Gujarat in December 2025? అంటే banking regulating act 1949 section 44 ప్రకారం డిసెంబర్ 2025లో ఆర్బీఐ గుజరాత్కు చెందినటువంటి 4 కోఆపరేటివ్ బ్యాంకుల యొక్క విలీనానికి అనుమతి అనేది ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. All India Football Federation AIFF awards 2024-2025లో men's player of the ఇయర్గా ఎవరు ఎంపికయ్యారు? Was named the men's player of the year at the AIFF awards 2024-2025? అంటే మనకి సుభాషిష్ బోస్ అనేటటువంటి ఫుట్బాలర్ మనకి All India Football Federation awards 2024లో men's player of the ఇయర్గా ఎంపిక అవ్వడం జరిగింది. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏప్రిల్ 2025లో డిస్కస్ త్రోలో 74.35 మీటర్ల ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిన అథ్లెట్ ఎవరు? Who became the first athlete to break the long standing discus throw world record with a throw of 74.35 meters in April 2025? అంటే మనకి ఇక్కడ మైకోలాస్ అలెర్నా, లిథువేనియాకి చెందినటువంటి మైకోలాస్ అలెర్నా అనేటటువంటి క్రీడాకారుడు ఏప్రిల్ 2025లో డిస్కస్ త్రోలో 74.35 మీటర్స్ విసిరి ప్రపంచ రికార్డును బద్దలు కొట్టడం జరిగింది. సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జూన్ 2025లో జరిగిన తైవాన్ అథ్లెటిక్స్ ఓపెన్ 2025లో భారత్ ఎన్ని పథకాలు సాధించింది? How many medals did India win at the Taiwan Athletics Open 2025 held in June 2025? అంటే మనకి మొత్తం 16 పథకాలు సాధించడం జరిగింది. జూన్ 2025లో తైవాన్లో జరిగినటువంటి అథ్లెటిక్స్ ఓపెన్ 2025లో భారత్ 16 పథకాలు సాధించింది. సో ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ 16 పథకాలలో మనకి 7 స్వర్ణం ఉన్నాయి, నెక్స్ట్ 7 రజతం ఉన్నాయి, నెక్స్ట్ 2 కాంస్యం ఉన్నాయి. ఓకేనా? సో పథకాల పట్టికలో భారత్ అనేది అగ్రస్థానంలో నిలిచింది. Very very important. September 2025లో వాయు కాలుష్యాన్ని అరికట్టడానికి ఏ రాష్ట్రం లేదా యూటీ కృత్రిమ వర్షం కోసం ప్రణాళిక ప్రకటించింది? Which state or UT government announced plans for cloud seeding to combat air pollution in September 2025? అంటే ఢిల్లీ ప్రభుత్వం అనేది, ఓకేనా? సో ఢిల్లీ ప్రభుత్వం అనేది మనకి ఐఐటి కాన్పూర్ సహకారంతో సెప్టెంబర్ 2025లో వాయు కాలుష్యాన్ని అరికట్టడం కోసం ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. కృత్రిమ వర్షం ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అక్టోబర్ 2025లో ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేటర్ సెంటర్కు నేషనల్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Was appointed as the national brand ambassador for the Indian Cyber Crime Coordination Center in October 2025? అంటే రష్మిక మందన. ఓకేనా? సో రష్మిక మందన అక్టోబర్ 2025లో ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేటర్ సెంటర్కు నేషనల్ బ్రాండ్ అంబాసిడర్గా నియమితులు అవ్వడం జరిగింది. ఓకేనా? సో దేనికోసం అంటే సైబర్ భద్రత పైన అవగాహన కల్పించడానికి హోం మంత్రిత్వ శాఖ నటి రష్మికను మనకి బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకోవడం జరిగింది. ఓకేనా?
ఆప్షన్ బి అనేది మన కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సెప్టెంబర్ 2025లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ పాలసీని ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? Which state introduced the Global Capability Centre policy in September 2025? Global Capability Centre GCCని ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. ఓకేనా? సో మహారాష్ట్ర అనేది GCC అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఏ కాలానికి అంటే 2025 నుంచి 2030కి సంబంధించి ఈ GCCని ప్రకటించడం జరిగింది. సో దేనికోసం అంటే మనకి ఇది మహారాష్ట్రను టెక్నాలజీ హబ్గా మార్చడం కోసం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఓకేనా? సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మార్చ్ 2025లో న్యూఢిల్లీలో జరిగిన పర్యావరణం 2025 సదస్సును ఎవరు ప్రారంభించారు? Who inaugurated the 2-day national conference environment 2025 held in New Delhi in March 2025? అంటే ద్రౌపది ముర్ము. ద్రౌపది ముర్ము గారు మార్చ్ 2025లో న్యూఢిల్లీలో జరిగినటువంటి పర్యావరణం 2025 సదస్సును ప్రారంభించడం జరిగింది. సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆల్కేన్లో హైడ్రోజన్ పరమాణువు తొలగించి వేరొక పరమాణువు చేరే చర్యని ఏమంటారు? సో అంటే మనకి ప్రతిక్షేపణ చర్య అంటాం. సో ఇక్కడ ఆల్కేన్స్ మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీథేన్ తీసుకున్నారనుకోండి. సో ఇది ఒక ఆల్కేన్, దీన్ని మీథేన్ అంటాం. సో ఈ మీథేన్లో ఒక హైడ్రోజన్ అనేది ఒక క్లోరిన్ చేత మనకి డిస్ప్లేస్ అయితే, క్లోరిన్ చేత మనకి డిస్ప్లేస్ అయితే దాన్ని ఏమంటామంటే ప్రతిక్షేపణ చర్య లేదా సబ్స్టిట్యూషన్ రియాక్షన్ అంటాం. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి, మనిషిలో బిడ్డ యొక్క లింగ నిర్ధారణ ఎవరి క్రోమోజోముల వల్ల జరుగుతుంది? The sex of a baby in humans is primarily determined by the chromosomes of whom? అంటే తండ్రి లేదా ఫాదర్ యొక్క క్రోమోజోముల పైన మనకి బిడ్డ యొక్క లింగ నిర్ధారణ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 2025లో ATP master 1000 match గెలిచిన అతిపెద్ద వయసున్న ఆటగాడిగా రికార్డు సృష్టించింది ఎవరు? సో 45 ఏళ్ల వయసులో రోహన్ బోపన్న మనకి 2025లో ATP masters 1000 match గెలిచినటువంటి అతిపెద్ద వయసున్న ఆటగాడిగా రికార్డు సృష్టించడం జరిగింది. సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 1000 వాట్ల పరికరాన్ని ఒక గంట పాటు వాడితే ఖర్చయ్యే శక్తి ఎంత? How much energy is consumed if a 1000 watt device is used for 1 hour? అంటే మనకి ఇక్కడ సో ఎనర్జీకి సంబంధించి ప్రిన్సిపల్ ఏంటంటే energy is equal to power into time. ఓకేనా? సో ఇక్కడ పవర్ ఎంత? 1000 వాట్స్. నెక్స్ట్ టైం ఎంత? 1 అవర్. ఓకేనా? సో అప్పుడు ఎనర్జీ ఎంత అవుతుంది మనకి అంటే సో ఇక్కడ 1000 kilo watts per hour, 1000 kilo watts per hour అనేది మనకి ఎనర్జీ అవుతుంది. సో దీన్నే మనం ఏమంటామంటే 1 యూనిట్ అంటాం. సో దీన్నే మనం 1 యూనిట్ అంటాం. ఈ 1000 కిలోవాట్ పర్ అవర్ని మనం 1 యూనిట్ అంటాం. సో ఇక్కడ 1 kilowatt equal to 1 kilowatt per hour equal to 3.6 into 10 to the power of 6 జౌల్స్గా చెప్తాం. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఫలదీకరణం జరిగిన తర్వాత ఏర్పడే ఏకకణ నిర్మాణాన్ని ఏమంటారు? What is the single cell formed after the fusion of male and female gametes called? అంటే మనకి సో సంయుక్త బీజం లేదా జైగోట్ అంటాం. ఓకేనా? సో ఫలదీకరణం తర్వాత ఏర్పడినటువంటి ఏకకణ నిర్మాణాన్ని మనం ఏమంటామంటే సంయుక్త బీజం అంటాం. అండము మరియు శుక్రకణం సంయోగం చెంది ఏర్పరిచేటటువంటి ఏకకణ నిర్మాణాన్ని మనం సంయుక్త బీజం లేదా జైగోట్ అంటాం. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మొక్కల కణాలకు మరియు జంతు కణాలకు మధ్య ప్రధాన వ్యత్యాసం ఏమిటి? రిక్తికల పరంగా అంటున్నాడు. What is a major structural difference between plant and animal cells regarding vacuole? అంటే మనకి మొక్కల యొక్క కణాలలో ఒక పెద్ద రిక్తిక అనేది ఉంటుంది. మొక్కల యొక్క కణాలలో ఒక పెద్ద రిక్తిక అనేది ఉంటుంది, అంటే లార్జ్ వాక్యూల్ అనేది ఉంటుంది. కానీ జంతువుల యొక్క కణాలలో చిన్న చిన్న రిక్తికలనే ఉంటాయి. ఓకేనా? రిక్తికల పరంగా మొక్కలకు మరియు జంతువులకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే మొక్కల యొక్క కణాల్లో పెద్ద రిక్తిక లేదా లార్జ్ వాక్యూల్ అనేది ఉంటుంది. అదేవిధంగా జంతు కణాల్లో మనకి చిన్న చిన్న వాక్యూల్స్ అనేవి ఉంటాయి. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వస్తువుల మధ్య దూరాన్ని రెట్టింపు చేస్తే గురుత్వాకర్షణ బలం ఏమవుతుంది? If the resistance between two objects is doubled, what happens to the gravitational force? అంటే మనకి సో చూడండి, ఇక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది రెండు వస్తువుల మధ్య దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఓకేనా? గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది రెండు వస్తువుల మధ్య దూర వర్గానికి విలోమానుపాతంలో ఉంటుంది. సో అప్పుడు ఈ వస్తువుల మధ్య దూరాన్ని కనుక రెట్టింపు చేసినట్లయితే, వస్తువుల మధ్య దూరాన్ని కనుక రెట్టింపు చేసినట్లయితే మనకి గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది 1/4 వంతుకి తగ్గుతుంది. ఓకేనా? సో 1/4 వంతుకి తగ్గుతుంది. అంటే ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జంతువుల శరీరంలో ఎపిథీలియల్ కణజాలం యొక్క ప్రధాన విధి ఏమిటి? What is the main function of epithelial tissue in animals? అంటే మనకి ఇక్కడ చూడండి, రక్షణ మరియు కప్పి ఉంచడం, అంటే ప్రొటెక్షన్ అండ్ కవరింగ్. ఎపిథీలియల్ కణజాలం అనేది మనకి చర్మం మరియు అవయవాల యొక్క బయటి పొరగా ఉంటుంది. సో అది మనకి రక్షణ కల్పిస్తుంది, బయటి పొరగా ఉండి రక్షణ కల్పిస్తుంది. అదేవిధంగా ఇది శోషణ మరియు స్రావంలో కూడా దాని యొక్క విధులను నిర్వర్తిస్తుంది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మెదడులో ఆలోచన, జ్ఞాపక శక్తి మరియు తర్కానికి సంబంధించిన భాగం ఏది? Which part of the brain is responsible for thinking, memory and reasoning? So మనకి ఇక్కడ సెరిబ్రమ్ లేదా మస్తిష్కం అనేది, సెరిబ్రమ్ లేదా మస్తిష్కం అనేది మెదడులో ఉన్నటువంటి ఆలోచన కానివ్వండి, జ్ఞాపక శక్తి మరియు తర్కానికి సంబంధించినటువంటి భాగంగా చెప్తాం. ఓకేనా? సెరిబ్రమ్ లేదా మస్తిష్కం అనేది మెదడులో ఆలోచన, జ్ఞాపక శక్తి మరియు తర్కానికి సంబంధించినటువంటి భాగంగా చెప్తాము. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి మనకి డిసెంబర్ 27 షిఫ్ట్ 1కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అని టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.